Sri Lakshmi Narasimha Eranna Swamy Devasthanam, Urukunda, Kurnool జిల్లా. రాష్ట్రంలోనే అతి ప్రముఖమైన దేవాలయాల్లో ఒకటిగా ఉంటూ కేవలం అశ్వత్థ అంటే రావి చెట్టునే దేవుడిగా, నరసింహస్వామిగా గత 5 సంవత్సరాలుగా పూజిస్తున్న అశేష జన భక్తులు జనాల మధ్య పిలిస్తే పలికే ఈరన్న, కోరిన కోరికలు తీర్చే నరసింహస్వామి అనే భక్తుల ప్రగాఢ నమ్మకంతో కర్ణాటక నుంచి దాదాపు 60% మంది, తెలంగాణ నుంచి 20% మంది, అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి 20% మంది భక్తులు ఈ స్వామివారిని నిత్యం దర్శించుకుంటారు. 1614వ సంవత్సరంలో ఈరన్న అనే ఒక సిద్ధయోగి నరసింహస్వామిని గురించి తపస్సు చేస్తూ ఉరుకుంద అనే గ్రామంలో ఉన్న రావి చెట్టు కింద తపస్సు చేస్తే ఆ చెట్టులో ఐక్యమైపోయారు అనేది ప్రతీతి. అప్పటి నుండి స్వామివారికి నిత్య పూజాది కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాదాపు శ్రావణ మాసంలో, ముఖ్య ఉత్సవమైన శ్రావణ మాసంలో 30 లక్షల మంది భక్తులు కేవలం 4 వారాల్లోనే స్వామివారిని దర్శించుకోవడానికి వస్తున్నారంటే ఆ స్వామి యొక్క కీర్తి ప్రతిష్టలు ఏ విధంగా ఉన్నాయి, భక్తుల కోరికలు ఏ విధంగా తీరుస్తారనేది ఆ భక్తుల విశ్వాసం. అలాగే ప్రతి నెల అమావాస్యకి 1,00,000కు పైగా భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుని వెళ్తుంటారు. కాలంలో ఫిబ్రవరి 3వ తారీఖున శ్రీ పీఠాధిపతులు సమక్షంలో లక్ష్మీ అమ్మవారు, గణపతి దేవాలయం, నవగ్రహ మండపం, యాగశాల, ధ్వజస్తంభం కూడా ఆగమోక్తానంగా వైదిక క్రతువులు నిర్వహించడానికి ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ లక్ష్మీ నరసింహ ఈరన్న స్వామి దేవస్థానం ఒక ప్రసిద్ధి చెందిన దేవాలయంగా రాయలసీమలోనే కాక తెలంగాణ నుండి అత్యధికులు భక్తి విశ్వాసాలతో, విరాళాలతో, భూరి విరాళాలతో స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఇట్టి విశేషమైన ప్రతిష్టాత్మకమైన ఈ దేవస్థానాన్ని ప్రతి భక్తులు దర్శించాలని కోరుకుంటూ మీ కార్యనిర్వహణాధికారి విజయరాజు, డిప్యూటీ కమిషనర్, లక్ష్మీ నరసింహ ఈరన్న స్వామి దేవస్థానం.
విముక్తేర్నిదానం హరారాతిమానం స్వభక్తానుకూలం జగద్వృక్షమూలం నిరస్తార్తశూలం భజేహం భజేహం. సమస్తామరేశం ద్విరేఫాభవేశం జగద్బింబలేశం హృదాకాశదేశం సదా దివ్యదేహం విముక్తాఖిలేహం సువైకుంఠగేహం భజేహం భజేహం.
सुरालीबलिष्ठं त्रिलोकीवरिष्ठं गुरूणां गरिष्ठं स्वरूपैकनिष्ठं सदा युद्धधीरं महावीरधीरं भवाम्बोधिधीरं भजेऽहं भजेऽहम्। रमावामभागं तलानग्ननागं कृताधीनयागं गतारागरागं मुनीन्द्रैः सुगीतं सुरैः सम्परीतं गुणौघैरतीतं भजेऽहं भजेऽहम्।